మైక్ బాయ్ అక్క చెల్లెమ్మ అడుగుతుంది సారీ కట్టుకుంది ఏంటి మైక్ ఇవ్వడం ఆ మహిళలందరూ ఇందాక చాలాసేపు మైక్ హలో నమస్తే సార్ నా పేరు మా తుగ్గలి గ్రామము నా పేరు ఇట్లా నా పేరు సరస్వతి సార్ మా నేను ఓన్లీ ఇక్కడ సమస్యలు అయితే చెప్పకూడదా సార్ ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలా వద్దా సమస్యలు తెలుసుకునే దానికే కదా మీరు మాకు సొంత అన్న వారు కాబట్టి మేము ఏదైనా

ఇందాక డాన్స్ చాలా బాగా చేస్తావు నువ్వు మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైడ్ ఉంటుంది కదా నువ్వే పట్టుకోబా మైకు వద్దంటున్నాడు సార్ నువ్వేదో పట్టుకుంటావు నాయన మైకు ఆయనకి ఇచ్చేసేయి కానీ పెన్షన్ పెన్షన్ సార్ కదా మా ఆయన ఆరోగ్యం దాంట్లో వర్క్ చేస్తున్నందుకు మరి వేరే వేరే ప్రాబ్లమ్స్ నాకైతే ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా పెన్షన్ రాలేదు కానీ నేనే మీకేమో అబ్జెక్షన్ చెప్పి నాకు జగన్ వద్దు ఇలా అని నేను మీద ఆపోజిషన్ చెప్పడానికి రాలేదు సార్ మేము పుట్టుకతోనే మీ అభిమానిని నేనైతే జయ జగనే నా సొంతం అన్న అంటాను నాకు ఇవ్వని నాకు మీరు సహాయం చేయని చేయకపోని నా పిల్లలకి విద్యా దీవన గాని అమ్మఒడి గాని నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్ మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది మూడు ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ పొందిన నేను లబ్ధి కానీ పెన్షన్ ఒకటి ఎందుకు నాకు రావట్లేదు సార్ వచ్చినట్లు చూస్తారేమో అని వేరే పని అంటే మేము చేయలేను నా క్వాలిఫికేషన్ డిగ్రీ ఏమైనా నా క్వాలిఫికేషన్ సరిపడా మిస్ కాబట్టి ఏదో ఒక చిన్న జా చాలా సార్లు పెట్టినా సార్ మీ వాలంటీర్ ఎవరు వాలంటీర్ నా దగ్గర రమ్మని చెప్పవు సార్ విషయం తెలుస్తుంది విషయం తెలుస్తుంది అమ్మా అంతే సార్ వాలంటీర్ నా దగ్గరికి వస్తే విషయం తెలుస్తుంది ఏ కారణం చేత లేకపోయాడు ఎందుకు ఈ లేకపోయాడు కారణం తెలుస్తుంది మీరైతే అన్ని ఇది ఒక్కటి కాక మిగతావన్నీ మేము లబ్ధి పొందినాం సార్ మా పిల్లలకి నా పెద్ద కూతురు గవర్నమెంట్ పనుల్లోనే చదివించినాను టెన్త్ క్లాస్ అయిపోయింది సార్ అమ్మఒడి ఇవన్నీ నేను పొందినాను సార్ లబ్ధి కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్ అంతే నేనే మీకే మాట్లా చెప్పట్లేదు సార్ నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు దయచేసి నాకు చెప్పబోతుంది ఎవరు చెప్తావు ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారమ్మా తప్పనిసరిగా எவர மாட்டாடு